నమస్తే, శివ ఓం. నేను మీ doctor B V S S Reddy. Welcome to my home lucky home Vedic Mahavastu and Manisutra. ఇక్కడ ప్రతి ఇంట్లో కంపల్సరీ ఉండే వస్తువుల్లో డస్ట్ బిన్ ఒకటి అనంటే చెత్త బుట్టి లేదా చెత్త కుండి అని అనుకోవచ్చు. ఫస్ట్ ఎక్కడ పెట్టాలో చెప్తాను, తర్వాత ఎక్కడ పెట్టకూడదో చెప్తాను. ఫస్ట్ ఎక్కడ రైట్ ప్లేస్ ఏంటి చెత్త బుట్టికి అని అంటే మూడు రకాల ప్లేసెస్ ఉన్నాయి మనకి. ఒకటి east south east. South east రెండు మూడు రకాలు. ఒకటి సౌత్ ఈస్ట్ అని అంటే ఆగ్నేయము, తూర్పు ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయము. అంటే east south east, south south east వస్తుంది. అక్కడ ఈస్ట్ సౌత్ ఈస్ట్లో మనం పెట్టుకోవచ్చు. దీన్ని చర్నింగ్ జోన్ అంటాం. ఈ చర్నింగ్ జోన్లో కొంతమంది టాయిలెట్స్ కూడా పెట్టవచ్చు అని చెప్తారు, కానీ నేనైతే జనరల్గా టాయిలెట్స్ ఎప్పుడు చేయను. కానీ వాష్ మెషిన్ వాషింగ్ మెషిన్లు, మిక్సీలు ఏదైతే తిరుగుతాయో, మజ్జిగ కవ్వము ఇలాంటివి, అలాగే చెత్తబుట్టి లాంటివి ఇక్కడ కంపల్సరీ పెట్టొచ్చు. చర్నింగ్ జోన్ అన్నట్టు. చర్నింగ్ జోన్ అని అంటే ఈ మనకు యూజ్ లేనిదంతా అక్కడ పెట్టుకున్నట్టు చెత్త, అది కూడా మనకు యూజ్ వచ్చేలా చేస్తుంది అని అంటే ఐడియాలు కొంతమంది అంటారు ఏంట్రా చెత్త ఆలోచనలు వచ్చాయని. చెత్త ఆలోచనలు కూడా మంచిగా చేస్తుంది ఒకవేళ చెత్త బుట్టి ఇక్కడ పెడితే. So number one right place వచ్చేసి ఈస్ట్ సౌత్ ఈస్ట్ అని మనం చెప్పుకున్నాం. సో అలాగే రెండవది అంటే ఇక్కడ చేసే వాళ్ళకి ఏంటంటే అనలైసిస్ మైండ్ ఎక్కువగా ఉంటుంది. ఆడ చెత్తబుట్టి మీరు పెట్టుకున్నారనుకోండి, ప్రతిదీ మీరు ప్రాపర్గా అనలైజ్ చేసుకొని ఒక స్టార్టప్ కానీ ఒక business కానీ ఒకటి ఏదైనా రైతు అయితే ఆ పంట కానీ ఇది వేస్తే ఎంతవరకు వస్తుంది, ఈ మన నేలలో ఎంత వస్తుంది, రా దిగుబడి ఏంటి, రాబడి ఏంటి, దానికి వచ్చే పురుగు ఏంటి, ఇవన్నీ అంటే ఒక అనలైసిస్ మైండ్ వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు అనలైజ్ చేసుకొని ఒక పద్ధతి ప్రకారం వెళ్తారో డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఒకటి. రెండవది south south west. South west రెండు రకాలు. ఎప్పుడైతే సౌత్ ఈస్ట్ మూడు రకాలని చెప్పాం కదా, అలాగా సౌత్ వెస్ట్ అనేది నైరుతి. తర్వాత సౌత్ వెస్ట్కు వెనక ఉండేది అని అంటే పడమర దిక్కు వచ్చేది పడమర నైరుతి అవుతుంది, దక్షిణం దిక్కు వచ్చేసి దక్షిణ నైరుతి అవుతుంది, ఎస్ఎస్డబ్ల్యూ అంటాం. ఇక్కడ వందలో తొంభై తొమ్మిది పర్సెంట్ మనము వాస్తులో టాయిలెట్స్ ఇక్కడ ఇస్తాం. అంటే ఏమని అర్థం అది? It's and disposable zone. ఏమైతే మనకు పనికి రావో అవి విసర్జించే జోన్. మనము శరీరంలో నీళ్లు తాగుతాము, జ్యూసెస్ తీసుకుంటాము, ఫుడ్ తీసుకుంటాము, ఇవన్నీ తీసుకుంటాం. మరి మనకు తీసుకున్న దాంట్లో అంతా పనికొస్తుందా? లేదు. ఎంత అవసరమో అంత పనికొస్తుంది. మరి మిగతాది ఎలా బయటికి వెళ్తుంది శరీరంలోంచి? చెమట ద్వారా, తర్వాత మనకుండే నవరంధ్రాల్లో స్రవాల ద్వారా, అది మలం కావచ్చు, మూత్రం కావచ్చు, ఈ రకంగా. సో అలాగా బయటికి వెళ్తుంది. అది బయటికి వెళ్ళకపోతే విషయం అవుతుంది, బాడీ ఏమవుతుంది, పాయిజనస్ అవుతుంది. అలాగే సౌత్ సౌత్ వెస్ట్లో టాయిలెట్ లేకపోతే ఆ ఇల్లు విషయం అవుతుంది. కాబట్టి అక్కడ ఉన్న ఉన్నట్లయితే right place for the excretion. కాబట్టి అక్కడ ఉంటే కరెక్ట్గా ప్లేస్లో అక్కడ టాయిలెట్స్ ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే ఇంట్లో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా ఇది not only disposable, excretion కోసమే వాడుకుంటామా దీన్ని? అనేక రకాలుగా వాడుకోవచ్చు. తెలివి మనం వాడాలి అక్కడ. చాలామంది పొగ, సిగరెట్ తాగడము, మద్యం తాగడము, ఇంకా ఏమైనా అలవాట్లు, చెడ్డ అలవాట్లు ఎవరైనా ఉన్నాయనుకోండి, వాళ్ళు ఏవైతే మందు తాగుతుంటారో ఆ బాటిల్ తీసుకెళ్ళి మీరు సౌత్ సౌత్ వెస్ట్, నేను చెప్పిన దక్షిణ నైరుతిలో పెడితే వాళ్ళు దాన్ని వదిలేస్తారు. ఎందుకు? అది పనికిరాంది కదా, మనము ఎక్స్క్రీట్ చేస్తున్నాం దాన్ని, అంటే శరీరంలోంచి తీసేస్తున్నాం. కాబట్టి వాళ్ళ మైండ్లోంచి కూడా మందు తాగే అలవాటు వెళ్తుంది. సిగరెట్ తాగే పట్టయితే సిగరెట్ ప్యాకెట్ అక్కడ పెట్టాలి, అది సిగరెట్ తాగే ఆలోచన అనేది వెళ్ళిపోతుంది. అలాగే ఏదైనా చెడ్డ అలవాట్లు ఉన్నప్పుడు మనం అక్కడ పెట్టడం అనేది మనం చేసినట్లయితే తీసేస్తుంది. ఇంత ఎనర్జీ ఉంటుంది సౌత్ సౌత్ వెస్ట్ జోన్లో అన్నట్టు. సో ఇది రెండవది చెత్తబుట్టి పెట్టడానికి. ఇక మూడవ జోన్ మనం చూసుకున్నట్లయితే వెస్ట్ నార్త్ వెస్ట్, పడమర అన్నట్టు. వాయువ్యానికి మూడు, వాయువ్యం ఒకటి, ఉత్తర వాయువ్యం ఒకటి వస్తుంది, పడమర వాయువ్యం ఒకటి వస్తుంది. సో ఇక్కడ పడమర వాయువ్యంలో దీన్నే మనము వీపింగ్ జోన్ లేదా క్రయింగ్ జోన్ అని అంటాము, డిప్రెషన్ జోన్ అంటాం. ఇక్కడేమో ఎక్స్క్రీషన్ అంటే ఫిజికల్గా ఉన్నటువంటి మొత్తము మ్యాటర్ అంతా విసర్జించే ప్రాంతం ఇదైతే, అది మెంటల్ ఎక్స్క్రీషన్ అని అంటే ఒక మనిషి యాంగ్జైటీ, డిప్రెషన్, సూసైడల్ థాట్స్, అసలు చిన్న చిన్న దానికి ఈ ఈ జన్మ వేస్ట్, మనం ఇంకో కొత్త జన్మ ఎక్కుదాం, లేదా మార్కులు తక్కువ వస్తే నేను వేస్ట్, ప్రతి దానికి వేస్ట్ వేస్ట్ అనుకుంటుంటాడు. అంటే మానసికంగా ఆయన ఈ సమాజానికి కానీ ఈ లోకానికి కానీ ఏమి ఉపయోగపడేలా లేను, తొందరగా డిప్రెషన్ వెళ్ళిపోతున్నారని అంటే డెఫినెట్గా మీ వెస్ట్ నార్త్ వెస్ట్లో మీరు చూసుకోండి, డెఫినెట్గా అక్కడ కూడా మనకు ఆడ ఎక్స్టెండ్ చేసింది కానీ కాట్ కట్ అయిన కానీ అంటే దోషం అయితే డెఫినెట్గా కనపడుతుంది. మరి అక్కడ ఏం చేయాలి? అక్కడ కూడా వాష్రూమ్ పెట్టుకోవచ్చు. ఈ రెండు ప్లేసుల్లో మెజారిటీగా మనం వాష్రూమ్ ఇస్తామన్నట్టు. ఆ ప్లేస్లో మనము చెత్తబుట్టి పెట్టవచ్చు. ఎందుకు? అది వచ్చేసి ఏం జోన్ అని చెప్పుకున్నాం మనము, అక్కడ డిప్రెషన్ జోన్. అక్కడ చెత్తబుట్టి మనం పెట్టినట్లయితే మీకు తెలుసా సూసైడల్ థాట్స్ తగ్గిపోతాయి. సో ఆ సూసైడల్ థాట్స్ను, డిప్రెషన్ను తీసేసే ఎనర్జీ పడమర వాయువానికి ఉంది, వెస్ట్ నార్త్ వెస్ట్. సో ఇవి అన్నట్టు. సో మూడు జోన్లు మనం చెప్పుకున్నాం చెత్తబుట్టి పెట్టడానికి right places. One is east south east E S E, రెండోది సౌత్ సౌత్ వెస్ట్ ఎస్ఎస్డబ్ల్యూ లేదా దక్షిణ నైరుతి, మూడోది వెస్ట్ నార్త్ వెస్ట్ లేదా పడమర వాయువ్యము. ఈ మూడు దిశలు. మరి మిగతా దిశల్లో ఉంటే ఏమొస్తుందో కూడా చెప్పుకోవాలి కదా. ఇక్కడైతే పెట్టవచ్చు, మరి పెట్టకూడని ప్లేస్ ఏంటి? ఇక్కడ తప్ప ఎక్కడ పెట్టకూడదు. పెట్టుకుంటే ఏమొస్తుంది? నార్త్కు పెట్టారనుకుందాం, అంటే ఉత్తర దిశకు మనం మీరు చెత్తబుట్టి పెడితే ఏమిస్తుంది మనకు? నార్త్ అవన్నీ పోతాయి. ఏమిస్తుంది మనకు? బిజినెస్ ఆపర్చునిటీ ఇస్తుంది, వ్యాపార అవకాశాలు తీసుకొస్తుంది. వచ్చిన అవకాశాలను కూడా మీరు ఉపయోగించుకోలేరు. అంటే జనాలు ఏమో వస్తారు షాప్కి, కానీ మీ వస్తువు కొనరు, మీకు వ్యాపారం జరగదు. ఏం లాభం అప్పుడు? చూడడానికి ఏమో బిల్లు బిల్లు జనాలు వస్తుంటారు, చూస్తే అక్కడ ఏమి వ్యాపారం జరగదు. ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. కాబట్టి నార్త్లో కుబేర స్థానంలో especially centre of the north మధ్యలో ఎప్పుడు కూడా చెత్తబుట్టి పెట్టకూడదు. అది మీ వ్యాపార అవకాశాలను తినేస్తుంది.
నార్త్లో పెట్టినప్పుడు. అలాగే ఆపర్చునిటీస్ కూడా తినేస్తుంది, అంటే వేస్ట్ అయిపోతాయి. ప్రయత్నాలేమో దండి చేస్తారు, చూస్తాడా ఫలితం శూన్యం, ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్ లాగా ఉంటుంది అన్నట్టు. సో నెక్స్ట్ మనం చూసుకుంటే నార్త్ ఈస్ట్ ఈశాన్యం దగ్గర మనం పెట్టారనుకోండి, ఈశాన్యంలో అస్సలు పెట్టకూడదు చెత్తబుట్టి. టాయిలెట్ అయితే అస్సలు ఉండకూడదు. టాయిలెట్ కానీ చెత్తబుట్టలు కానీ పెడితే టాయిలెట్ ఉంటే మాత్రం ఆ ఇంట్లో డెఫినెట్గా క్యాన్సర్ ఉంటుంది. ఇది ఇక్కడ నేను ఇక్కడ చెప్తున్నా ప్రాక్టికల్ది. అక్కడ నాకు ఎన్నో కేసులు బయటపడ్డాయి. ఈశాన్యంలో నార్త్ ఈస్ట్లో ఎరుపు రంగు కలర్ ఉన్న టాయిలెట్స్ ఉన్నా, బ్లాకేజెస్ ఉన్నా అవన్నీ కూడా క్యాన్సర్కు దారితీస్తాయి. ఎస్పెషల్లీ ఇంటి ఓనరు లేదా గృహిణి, ఓనర్ యొక్క భార్య వీళ్ళకి అన్నట్టు. సో అక్కడ నార్త్ ఈస్ట్లో పెడితే అసలు మెంటల్ క్లారిటీ దొబ్బేస్తుంది. అని అంటే అసలు దాని క్లారిటీ అనేది ఉండదు, ఏం చేస్తున్నామో అర్థం కాదు, చూస్తుంటే వెళ్తుంటుంది, మానసిక స్పష్టత అనేది ఉండదు, భ్రమలో బ్రతుకుతుంటారు. నేను ఒక రాజును, నాకు ఒక రాజ్యం ఉంది అంటే భ్రమ. మనం ఉన్నటువంటి ఈ ప్లేన్లో వదిలేసి ఇంకో ప్లేన్కి వెళ్ళిపోతారు. వాళ్ళని మనం అర్థం చేసుకోలేము అంటాం కదరా, అటటోళ్ళని ఏమంటాం మీరు అందరూ తెలుసు, పిచ్చోళ్ళు అంటాం. అని అంటే యాక్చువల్గా ఉన్నటువంటి విషయాలను గమనించలేని వాళ్ళని ఏమనుకుంటాం మనం, అలాగే చెప్తాం. కాబట్టి అలాగ భ్రమలో బ్రతుకుతారు వాళ్ళు, రియాలిటీని ఇష్టం ఉండదు. నీ ముందర ప్లేట్లో ఉప్మా ఉంది, అది ఉండదు, ఇంకోటి ఏదో ఊహించుకుంటాడు. కాబట్టి అలాగా భ్రమలో ఉండకుండా ఊహాజనితంలో ఉంటున్నారని అంటే వెళ్ళి చెక్ చేయండి. You will get either dustbin కానీ, లేకపోతే ఆడ క్లటర్ అని అంటే చెత్త చెత్త కానీ ఈశాన్యంలో, లేకపోతే టాయిలెట్ కానీ ఉంటాయి. సొంత ఇల్లు అయితే శుభ్రంగా తీసేసేయండి, అద్దె ఇల్లు అయితే ఇల్లు మారండి. దీనికి రెమెడీనే లేదు. నార్త్ ఈస్ట్లో టాయిలెట్కి అసలు రెమెడీనే లేదు, చేయకూడదు కూడా రెమెడీ. ఎందుకనంటే నార్త్ ఈస్ట్లో వాస్తు పురుషుడి యొక్క తల ఉంటుంది. మీ తల తీసుకొని పోయి వాష్రూమ్లో పెడితే ఎలా ఉంటుంది చూడండి, అలా ఉంటుంది అన్నట్టు జీతం. కాబట్టి దీనికి అసలు రెమెడీనే ఉండదు, తీసేసేయండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సౌత్ వెస్ట్లో ఉందనుకోండి, నైరుతో జనరల్గా అందరూ పెడుతుంటారు, ఇది మెయిన్ ప్రాబ్లం. ఇంటి బయట ఇబ్బంది ఏం లేదు, ఇంటి బయట మీరు చుట్టుపక్కల ఇంటి వాస్తు నాలుగు గోడల మధ్యలోనే మనం వాస్తును క్యాల్కులేట్ చేస్తాం. బయట కాంపౌండ్ దగ్గర మీరు ఎక్కడ పెట్టుకున్నా ఇబ్బంది లేదు, నార్త్ ఈస్ట్లో తప్ప. దాన్ని క్యాల్కులేట్ చేసుకోమాకండి, నేను ఇంటి లోపల గురించి చెప్తున్నాను. సో సౌత్ వెస్ట్ నైరుతికి వచ్చామనుకోండి, నైరుతిలో కానీ మీరు చెత్తబుట్టి పెట్టుకుంటే భార్య భర్త గొడవ, రిలేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే దానికనంటే ఒకరినొకరు చూస్తే సీరియల్స్లోగా పాలిస్తే పాలలో విషం ఇచ్చారేమో అని అనుమానం, ఒక సస్పీషియస్ థింగ్లో బతుకుతుంటారు. అని అంటే శత్రువుల ఇంట్లో ఉంటే ఎలా క్షణక్షణం భయపడుతూ చస్తూ బతుకుతారో అలా ఉంటుంది అన్నట్టు. కాబట్టి వెంటనే సౌత్ వెస్ట్లో ఉంటే తీసేసేయండి, మీ రిలేషన్ బ్రహ్మాండంగా ఇంప్రూవ్ అవుతుంది. రిలేషన్ ఇంప్రూవ్ అవ్వడానికి నేను ఎన్నో వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. హంస జతలు కూడా ఒకటి పెట్టుకోండి, అంటే స్వాన్స్, హంసల యొక్క జత. ఆ రెండు హంసలు ఒకదానికొకటి దగ్గర వస్తే లవ్ షేప్లు వస్తుంది తెలుసా. కాబట్టి నేచర్ ఇచ్చిన గిఫ్ట్ అది. కాబట్టి హంసలు, పావురాలు ఫొటోస్ కూడా మీరు పెట్టుకోవచ్చు. హంసలు అయితే ద బెస్ట్గా పనిచేస్తాయి. నెక్స్ట్ ఇది సౌత్ వెస్ట్ అన్నట్టు, రిలేషన్స్ ఎత్తిపోతాయి. తర్వాత మనం చూసుకుంటే వెస్ట్ సౌత్ వెస్ట్, దీన్ని స్కిల్ జోన్ అంటారు. సౌత్ వెస్ట్ పక్కన పడమర వైపు ఉండేది west south west skill zone అంటాం. ఇక్కడ చెత్తబుట్టి పెడితే పిల్లోడు ఏమనుకుంటాడంటే చదివేందుకు వేస్ట్, అంటాడు. ఏమంటాడు? చదువెందుకు దండగా అని అంటాడు. అంటే ఎందుకు ఈ ఆలోచనలు వస్తున్నాయి? చెత్త చదువు అంటుంటాడు. ఎందుకనంటే చెత్త ఆడ పెడతాడు. వెస్ట్ సౌత్ వెస్ట్లో ఏం పెడతారో మీ పిల్లల మైండ్లోకి అది ఎక్కుతుంది. చాలా విషయాలు నేను చెప్పాను. అబ్బాయిని ఆధ్యాత్మికంగా మార్చాలనుకుంటున్నారు, ఒక భగవద్గీత, రామాయణం, పురాణ కథలు అక్కడ పెట్టండి. మన అట్రా పురాణ్ పద్దెనిమిది పురాణాలకు సంబంధించిన బుక్స్ పెట్టండి. ఒక మంచి బ్యాట్స్మెన్, ఒక క్రికెటర్ తయారు చేసుకున్నారు, ఒక క్రికెట్ బ్యాట్ బాల్ పెట్టండి వెస్ట్ సౌత్ వెస్ట్లో. కంప్యూటర్ ఇంజనీర్ చేయాలనుకుంటున్నారు, దానికి సంబంధించిన సాఫ్ట్వేర్, ఒక ల్యాప్టాప్ పెట్టండి అక్కడ. కాబట్టి ఏదైనా క్రియేటివిటీని చేయాలి అని అంటే రైతు మనం కనపడే పంట పైన కనపడుతుంది, కానీ విత్తము విత్తనం ఎక్కడేస్తాడు రైతు? భూమి లోపల నాటుతాడు, పైకి పంట వస్తుంది. అలాగే వెస్ట్ సౌత్ వెస్ట్ అనేది పిల్లల మైండ్లో వేయవలసిన విత్తనం లాంటిది. అక్కడ మీరు అది ఏమేస్తే అది వస్తుంది. మనకు చాలామంది క్లయింట్స్ మా దగ్గర ఇరవై నాలుగు గంటలు వీడియో గేమ్ ఆడుతూనే ఉంటాడు సార్, ఎప్పుడు వినడు. ఇంట్లోకి వెళ్ళి చూస్తే వెస్ట్ సౌత్ వెస్ట్ నిండా వీడియో గేమ్స్ బొమ్మలు పెట్టారు. ఏం చేసాం? సింపుల్గా దాన్ని తీసుకెళ్ళి సౌత్ సౌత్ వెస్ట్కి షిఫ్ట్ చేసాం, అంతే, దెబ్బకు అవుట్. సౌత్ సౌత్ వెస్ట్ ఏంటి? విసర్జన, ఇది వద్దు నాకు అని వదిలేస్తాడు. అది వద్దని వదిలేసేటివన్నీ కూడా సౌత్ సౌత్ వెస్ట్కు రావాలి. కావాలనుకునేటివి వెస్ట్ సౌత్ వెస్ట్కు, సౌత్ సౌత్ వెస్ట్లో విసర్జన రావాలి. వెస్ట్ సౌత్ వెస్ట్ అంటే పడమర నైరుతిలోకి వచ్చేసి ఇక్కడ ఏమి కావాలో అదే వేయండి. అక్కడ మీరు బీజము అంటే విత్తనం వేయండి, అది మహావృక్షంలా మీకు వచ్చి మీకు కావాల్సిన ఫన్ పండ్లను ఫలాలను ఇస్తుంది. కాబట్టి ఇవి మెయిన్ బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు తెలుసుకున్నాం కదా, చెత్త బుట్టి అని చాలా చీప్గా తీసేస్తాం, కానీ దాని వెనక చాలా పెద్ద చరిత్రే ఉంటుంది. జాగ్రత్తగా చెత్త బుట్టిని మీరు చెప్పిన ప్లేస్లలో east south east, S S W south south west, అలాగే W N W west north west ప్లేస్లో మాత్రమే పెట్టండి. మీ ఇండ్లు అదృష్టానికి ఐశ్వర్యానికి నిలయంగా చేసుకోండి. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుంది. ఈ నాలెడ్జ్ మీకు మళ్ళీ మళ్ళీ కావాలనుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ బటన్ ప్రెస్ చేసి పెట్టండి. మీకు ఎప్పుడు కూడా ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఈ వీడియోను మనకొక్కరికే తెలిసింది కాకుండా ఇంకా పది మందికి ఫార్వర్డ్ చేయండి, సో that అందరూ కూడా హ్యాపీగా అందరూ బాగుండాలి, అందులో మనము ఇంకొంచెం బాగుండాలి. ఇలాగా ఉన్నాము. శివ ఓం.